రాష్ట్రంలో శాంతి భద్రతలో అదుపు తప్పిపోయినాయి, దాదాపు 36 మందిని హత్యలై జరిగిన ఈ 50 రోజుల్లో అంటూ ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి ఎలా చూడాలంటారు దీన్ని?
అందరికి నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకి చేరింది. ఆ చిప్పు దొబ్బేదలకి ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి అసలు తెలియట్లా. ప్రతిపక్ష హోదా లేదు, సాధారణ ఎమ్మెల్యేగా కూడా ఉన్నంటున్నాడు ఇతను. నిన్న అసెంబ్లీకి రానని శపథం చేశాడు. ఇతనికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి. మనం రాష్ట్రంలో 60 రోజులు సుమారు తెలుగుదేశం పార్టీ వచ్చింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని 11 మందిని నిర్దాక్ష్యంగా ఈ వైసీపీ పేటీఎం నా కొడుకులు చంపేస్తే మేము దాని గురించి మాట్లాడుతుంటే ఈయన 31 మంది మీద 31 మంది చంపేసామంట. అసలు పేర్లు చెప్పమని అడిగారు మీడియా, నేషనల్ మీడియా అడిగితే నేలకు ఖర్చుకొని పారిపోయాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ శాపం కంటిన్యూషన్గా వస్తుంది. నిజం మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి తలకాయ 1000 ఒక్కలైద్ది. ఆ శాపం అంతే కంటిన్యూ అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిజం అనేది ఇక మాట్లాడు. ఈ తాడేపల్లి ప్యాలెస్ అయిపోయింది, ఇక బెంగళూరు ప్యాలెస్ పెట్టాడు. ఆ బెంగళూరు ప్యాలెస్లో ఏం చేసి చేస్తాడో ఏమో ఎవడికి తెలీదు. పిచ్చి బట్టి తిరుగుతున్నాడు. ఇక వాళ్ళ చెల్లి మాట్లాడేదానికి సమాధానం కూడా చెప్పలేని ఈ దద్దమ్మ ఎమ్మెల్యే ఈ జగన్మోహన్ రెడ్డి. 31 అయిని 21 అయిని అబద్ధాలు చెప్పటంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి.
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి గల్లీలో ఉన్న అసెంబ్లీకి, అంటే మన ఆంధ్రాలో ఉన్న అసెంబ్లీకి వచ్చి ఎందుకని దీని మీద పోరాటం చేయలేకపోయాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం కదా, ఏనాడైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి అనే శాడిస్టు ప్రత్యేక హోదా మీద ఢిల్లీలో ఒక్కరోజన్నా ధర్నా చేశాడా? అసలు ఇతనికి మోడీని అమిత్ షాని చూస్తే వచ్చా. ఇతను మడం తిప్పడు తొక్క తిప్పడని మాటలు చెబుతూ ఉంటారు. పౌరుషం తొక్క అత్తోలు అంటాడు. ప్రత్యేక హోదా మీద చేయాల. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొన్న ఒక ఐఏఎస్ చెప్తున్నాడు, అది తీసేసి రాజధాని పెడితే ఎట్టుంటుందని అడిగాడంట ఈ జగన్ రెడ్డి. వైజాగ్ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ చేస్తుంటే ఒక్కరోజన్నా ధర్నా చేశాడా? అమరావతి రాజధానికి డబ్బుల కోసం ఎప్పుడన్నా వెళ్ళాడా? 3 రాజధానులు పెట్టాడు. పోలవరానికి ఒక్క రూపాయి నిధులన్నా తెచ్చాడా? వెనకబడిన కర్నూలు జిల్లాలకి, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలకి ఏనాడైనా ప్యాకేజీ కోసం పాకులాడా? ఒక్కరోజన్నా ఢిల్లీ నగరాల్లో, మహానగరంలో ధర్నా చేశాడా ఈ జగన్ రెడ్డి? చేయడు. ఇక్కడ మాత్రం సొల్లు కబుర్లు చెబుతూ ఉంటాడు. దానికి తోడు ఢిల్లీ పోయి వాళ్ళ కాళ్ళు మొక్కుదాం అనుకున్నాడు, కుదరలా. అట్లీస్ట్ ఇక్కడ ఈ అసెంబ్లీలో కన్నా వెళ్ళి తెలుగుదేశం పార్టీ మేము అడిగే ఇతను చేసిన దుర్మార్గాల గురించి మేము మాట్లాడుతుంటే తప్పించుకొని పారిపోతున్న ఈ జగన్మోహన్ రెడ్డి, అదేదో సామెత ఉంది, అక్కడ ఇక్కడ ఏడలేనోడు ఎక్కడో అన్నట్టు ఇక్కడ ఏడవలేడు జగన్ రెడ్డి, రాష్ట్రంలో సమాధానం చెప్పలేడు, అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ లేదు. ఇంకా ఢిల్లీ పోయి పబ్బం గడుపుతాడు ఈ జగన్ రెడ్డి.
మరి ఇక్కడ ఇంకో మరో విషయం కనుక తీసుకుంటే కనుక సంక్షేమ పథకాలు అమలు చేయడానికి భయపడుతున్నా అన్న చంద్రబాబు నాయుడు మరి తెలియదా అప్పుడు ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాలు ఎలా ఇద్దామని చెప్పి ఇన్ని హామీలు గుప్పించాడు, ప్రజలను మోసం చేయటం ఇదే కదా చంద్రబాబు నైజం అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటున్నారు?
ఏమండి, ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చాం, మేమే ఇచ్చాం, మేమే చేస్తాం. నువ్వేమి ఏడవలేవు కదా. నువ్వు అభివృద్ధిలో ఒక్కటన్నా పెట్టావా? నువ్వు చేసిన అరాచకాలు గుంటలు తోముతుంటే, అరే నువ్వు అన్నిటి మీద అప్పు తెచ్చి, చిన్న పిల్లల స్కూల్ బ్యాగుల మీద కూడా అప్పు తెచ్చుంటాడు, చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాడు నేడని స్కూల్స్ పెట్టాడు, ఈ స్కూల్ను కూడా తాకట్టు పెట్టుంటాడు ఈ గనుడు. నువ్వు చేసిన అరాచకాలు, డబ్బులు ఎక్కడ అప్పు తెచ్చావు, దేని మీద తెచ్చావు? నాకు తెలిసి లిక్కర్ మీద తెచ్చావా, రాజధాని మీద తెచ్చుకున్నావు? చెట్ట చివరిలో రాజధానికి చిన్న చిన్న రంగులేసి ఎమ్మెల్యే క్వార్టర్స్కి డబ్బులు తెచ్చుకున్నావా? ఏం తెచ్చుకోలేదు నువ్వు. పంచాయతీ భవనాల మీద తెచ్చుకున్నావు. చిట్ట చివరకు వైజాగ్లో కార్పొరేషన్ బిల్డింగ్ మీద అప్పు తెచ్చుకున్న గనుడు ఇతను. ఏ బొక్కల్లో ఏం పెట్టాడో తెలియదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ దరిద్రుడు చేసిన పనులు చూసి ఈ గ్యారెంటీలు తీర్చగలమా లేదా, అసలు దేని మీద అప్పు తెచ్చాడో తెలియదు. జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్గా అడుగుతున్నావు, నువ్వు అసలు దేని మీద అప్పులు తెచ్చావు?
తెలుసంటారా జగన్మోహన్ రెడ్డికైనా?
ఇది అప్పులు తెచ్చిందా? అప్పులు తెచ్చిందా? అతనికి ఏం తెలుసు? ఆ పక్కన ఎవడో ఎద ఉంటాడు, వాడు సంతకం పెట్టమంటే సంతకం పెడతాడు, లేకపోతే ఆ భారతీరెడ్డి సంతకం పెట్టమంటే సంతకం పెడతాడు. ఇతనికి ఏం తెలుసు అసలు? జగన్ రెడ్డి ఏమన్నా అసలు ఒకసారి చూస్తారు, 3.384 అంటాడు, 4 పాయింట్ అంటాడు, 4000. అతను సరిగా చదవటం రాదు, మాట్లాడటం రాదు, ఏ పేపర్ మీద ఏ సంతకం పెడతాడో తెలీదు. తొగ్లక్ పాలన తప్పితే జగన్మోహన్ రెడ్డి తొగ్లక్ పాలన పరాకాష్ట రాష్ట్ర భవిష్యత్తు. ఈ రాష్ట్ర భవిష్యత్తును గాడిలో పెడతానికి ఈ 6 గ్యారెంటీలు మేము చేస్తాము. ఇంకా ఈ జగన్ రెడ్డి ఎక్కడెక్కడ తాకట్టు పెట్టాడు, ఎంత దోచుకున్నాడు, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఇతను చేసిన అన్ని మాఫియానే. ఆ పెద్దారెడ్డికి ఇంకా దాని గురించి చెప్తాడు, అది కూడా మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఆ రోజుల్లో అంటే ఈ అదే చవట్ల కొట్టారంటే దొరబాబు గారు ఉన్నాడు, ఆయన బాబు గారు క్లాస్మేట్స్, ఇప్పుడు ఎమ్మెల్సీ దొరబాబు గారు చిత్తూరు.
కొట్టారంటగా చంద్రబాబు.
ఆయన చెప్పాడు నిన్న, ఏం చెప్పాడు? ఈ పెద్దిరెడ్డి కూడా అప్పులోనే పెద్ద ఎదవ అంట. అసలు ఈడెప్పుడు కొట్టాలి బాబు గారిని? ఈ జగన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకి చేరింది, ఏమీ లేదు. ఈ జగన్ రెడ్డికి మైండ్ పోయిందండి. ఈ మైండ్ పోయిన కాడి నుంచి ఈ దొబ్బులు మాటలు మాట్లాడటం. మేము 6 గ్యారెంటీలు చేస్తాం, నువ్వు చేసిన బొక్కలు బూడ్చి 6 గ్యారెంటీలు చేస్తాం జగన్ రెడ్డి, నువ్వు గాబరా పడ మాకు. నీలాగా అవినీతి చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదని నీకు మళ్ళీ చెప్తున్నాం.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది, రాష్ట్రంలో రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ నిన్న అసెంబ్లీలో మిథున్ రెడ్డి, అలాగే పాపం రాజ్యసభలో పార్లమెంట్లోనేమో మిథున్ రెడ్డి, రాజ్యసభలోనేమో విజయసాయి రెడ్డి, ఇద్దరు పాపం చాలా బాధపడుతున్నారు కదా. మరి రాష్ట్రంలో అంత సైటు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది అనుకోవచ్చు అంటారా?
నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, ఒక పార్లమెంటు వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శిగా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదని బాధపడుతున్నా నేను. ఇంకా ఏ సీఏ అయినా సరే వైసీపీ పేటీఎం పెట్టినోడే ఉన్నాడు, ఏ ఎంఆర్ఓ అయినా వైసీపీ పెట్టిన వాడే ఉన్నాడు, ఏ ఆర్డీఓ అయినా వాడే ఉన్నాడు, ఏ ఎస్పీ అయినా వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఎస్పీలు మార్చుతున్నాం. ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి. ఈ రెడ్ బుక్ ఓపెన్ చేయగానే నీకు చెర్లపల్లి జైలు కూడా, తిహార్ జైలుకు కంపల్సరీగా వెళ్తారు. రెడ్ బుక్ అంటే ఎందుకు అంత భయం విజయసాయి రెడ్డి అని అడుగుతున్నాం. నీకు శాంతి అశాంతికి గురి చేసింది, నీకు జగన్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు తెలీదు నీకు. నాకు తెలిసి విజయసాయి రెడ్డి గారి శాంతి భాగవతం బయట పెట్టిందే ysrcp వాళ్ళే, ఎవరు తెలుగుదేశం వాళ్ళు కాదు. ఇక మిథున్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. వీడు ప్రగల్భాల వలగటంలో వీడు దిట్ట, వాళ్ళ అయ్య పెద్దిరెడ్డి గారు కానీ వీడు కానీ. వీడు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఉత్స. నేను చెప్పాక మొన్న కర్నూలుకి బిందు మాధవి వచ్చాడు, డీజీగా ప్రవీణ్ గారు వచ్చారు, కోయ ప్రవీణ్ గారు. వీళ్ళిద్దరిని చూస్తే వీళ్ళకి పచ్చ ఉచ్చ పడుతున్నాయి. ఈ రెడ్ బుక్ ఓపెన్ చేస్తాం, రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదని బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను చెప్తున్నా, మా బాబు గారు ఇంకా ఒక అడుగు ముందుకేయాలి. రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము అణిగి మణిగి తగ్గి ఉంటున్నాం. దీన్ని ఆసరాగా తీసుకొని పార్లమెంట్లో వాడు కుక్కలాగా మాట్లాడటము, అసెంబ్లీలో వీడు కుక్కలాగా మాట్లాడటం చేస్తే కపద్దారు చెప్తున్నా, రెడ్ బుక్ ఓపెన్ చేస్తాం, మీ భర్తం పడతాం.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక ఫైనల్గా అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? హత్యాయత్నం కేసులో సెక్షన్ 307లో ముద్దాయిగా ఉన్న వ్యక్తికి 41 CRP notice ఇచ్చి పంపించడం ఏంటి అసలు? ఇది ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
ఇప్పుడు మనం సిస్టమ్ ప్రకారం వెళ్తాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా ఏమీ లేకుండా తీసుకెళ్ళి లోపలేయటం. 41 నోటీస్ ఇచ్చారు, మళ్ళీ పిలిస్తే రావాలి, విదేశాలకు పారిపోదాం అనుకున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం. నిజంగా హత్య ప్లేస్లో ఇతను ఉన్నాడు, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. 41 నోటీస్ ఇచ్చారు. వీడికి ఏం చెప్పారు నిన్న మోహిత్ రెడ్డికి? విదేశాలకి పారిపోవటానికి లేదని చెప్పారు. 41 ఏదైనా శిక్ష వేసేటప్పుడు పద్ధతిగా ప్రభుత్వం వ్యక్తిగత కక్షలు లేవు ఇక్కడ.
మరి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందని చెప్పి మరి వీళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు? అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్న వ్యక్తికి 41 CRP notice ఇచ్చినప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారని చెప్పి ఎలా అనగలుగుతున్నారు ఇక్కడ?
అదే కదా, రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయాలి. ఈ ముండలకు తెలియంది ఏంటంటే రెడ్ బుక్ ఓపెన్ చేస్తే 41 CRP ఎందుకు ఇస్తాం? దేశపై లోపల పడేస్తాంగా, చేస్తామా లేదా? రెడ్ బుక్ ఓపెన్ చేయటం కామను, అది ఆగేదే పరిస్థితి కాదు. కానీ వీళ్ళకి రెడ్ బుక్లో మేమేం చెప్పారు మా నారా లోకేష్ బాబు, న్యాయంగా ధర్మంగా శిక్షిస్తాం, ఎలాగా కోర్టుల ద్వారా శిక్షిస్తామని చెప్పాం, కానీ వ్యక్తిగత శిక్షిస్తామని చెప్పామా? దీనికి హోర్డింగ్లు వేసారు, హోర్డింగ్లు వీడు సిద్ధం సిద్ధం అని వేసాడు. దేనికి సిద్ధం ఈ ముండ? అంతకుముందు సిద్ధం అని వేసాడు ఈ ముండ.
దాడులు చేయడానికి దాడులు చేయడం.
అదే అందుకని సిద్ధం. మొన్న వెళ్ళిపోయాడు కదా. మేము రెడ్ బుక్ వేసాం, చెబుతున్నాం, రెడ్ బుక్ వేసాం. కానీ నీలాగా దద్దమ్మలాగా పోలీసులను అడ్డం పెట్టుకోను, రాజ్యాంగాన్ని రాజారెడ్డి రాజ్యాంగం లాగో మేము చెయ్యం. భారత రాజ్యాంగం ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రాశారు ఆర్టికల్స్, దాని ప్రకారం ఈ ముండలందరినీ పాపాలు చేసిన చిట్టా తీసి శిక్షిస్తామని చెప్పాం రెడ్ బుక్లో. వీళ్ళలాగా చేసే పద్ధతి మాకు లేదు. నారా లోకేష్ బాబు క్లియర్గా చెప్పాడు, రాజ్యాంగబద్ధంగా వీళ్ళందరినీ జైలు పోలేస్తాం, జగన్ రెడ్డికి చెప్పకూడి తినిపిస్తాం.